హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను చాలా హెల్దీ అండ్ రెసిపీ మీకు చూపిస్తానండి. పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కదా, పిల్లలు అస్తమాను ఏదోటి కావాలని అడుగుతారు. మనం ఇంట్లో ఇలా హెల్దీగా పల్లీ చెక్కీ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్దీగా ఉంటుంది. ఇది స్వీట్ అండ్ రెసిపీ కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ ఇలా చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ఒక చిన్న లైక్ చేసుకోండి నా వీడియోకి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా దలసరిగా ఉన్న కళాయిని పెట్టుకోవాలి. దలసరిగా ఉన్నది పెట్టుకుంటేనే పల్లీలు లోపల వరకు వేగి పల్లీ చెక్కీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక కప్పు పల్లీలను తీసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. పల్లీల్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి, లోపల వరకు వేగవు. అప్పుడు పల్లీ చెక్కి అంత టేస్టీగా కూడా ఉండదండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పల్లీని తీసుకుని చెక్ చేసి చూడండి, దాని నుంచి పొట్టు సెపరేట్ అవుతుంది. అదేవిధంగా పల్లీలు మనం చూడటానికే కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ పల్లీలు బాగా చల్లారిన తర్వాత వీటి నుంచి పొట్టు సెపరేట్ చేసుకోవాలండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకుని పల్లీల నుంచి పొట్టు సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా క్లాత్లో వేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా అయిపోతాయండి. ఇలా ఒక రాడుని కానీ చపాతీ కర్రను కానీ తీసుకుని క్లాత్లో వేసి ఇలా ప్రెస్ చేస్తూ చేసామంటే పల్లీలు మనకి బద్దలాగా సెపరేట్ అయిపోతాయి. దానిపైన ఉన్న పొట్టు కూడా చాలా ఈజీగా మనకి రిమూవ్ అయిపోతుందండి. మొత్తం పల్లీలన్నిటిని ఇలా క్లాత్లో వేసుకుని ఇలా ప్రెస్ చేసేసుకోండి. అప్పుడు దాని నుండి పొట్టు చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాంటి సట్రంలోకి వేసుకుని ఈ పల్లీ బద్దలన్నింటినీ ఒకసారి ఇలా జల్లిస్తున్నట్టు చేయండి. అప్పుడు దీని నుంచి ఈజీగా పొట్టు మనకి రిమూవ్ అయిపోతుందండి. అటు ఇటు ఎగిరిపోకుండా చాలా ఈజీగా ఈ పొట్టుని ఈ విధంగా రిమూవ్ చేసేయచ్చు. మొత్తం మనం ఫ్రై చేసుకున్న పల్లీలన్నిటి నుంచి పొట్టు రిమూవ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకోండి. అక్కడక్కడ ఏదైనా పల్లీలకి పట్టు ఉంటే ఇప్పుడు చూసుకుని ఈజీగా రిమూవ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుని కొద్దిగా one tablespoon water add చేసుకోండి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కాబట్టి దానికి ముప్పావు కప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం వచ్చే వరకు అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి. పాకం వచ్చేలోపు ఈ పల్లీ పట్టి వేసుకోవడానికి నేను వెజిటేబుల్ కట్టను తీసుకుని దాని మీద కొద్దిగా నెయ్యి వేసుకుని ఆ నెయ్యిని వెజిటేబుల్ కటర్కి అలాగే చపాతీ కర్రకి అప్లై చేసుకుంటున్నానండి. ఇలా చెక్క మీద చేసుకుంటే మనకి పల్లీ పట్టి ఈజీగా రిమూవ్ అవుతుందండి. మీరు ప్లేట్లో అయినా వేసుకుని ఈ పల్లీ పట్టిని ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ చెక్క మీద అయితే చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. మనకి పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలో కొద్దిగా పాకం యాడ్ చేసుకుని పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం ఉండలా అయ్యింది కానీ ఇలా మెత్తగా ఉంది కాబట్టి పల్లీ పట్టీకి మనకి కరకరలాడుతూ రావాలంటే పాకం చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకి కరకరలాడుతూ ఉంటుంది. లేదంటే పల్లీ పట్టి అనేది మెత్తగా వస్తుంది, అస్సలు టేస్టీగా ఉండదండి. పాకం మాత్రం బాగా పర్ఫెక్ట్గా వచ్చే వరకు పాకాన్ని బాగా ఉడకనివ్వాలి. చూడండి, మళ్ళీ చెక్ చేశాను. ఇలా విరిస్తే మనకి తక్కువని పాకం విరగాలి. అప్పుడే మనకి పల్లీ పట్టీకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. ఇప్పుడు దీనిలోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ పల్లీ పట్టి మనకి చూడడానికి చాలా షైనింగ్గా కనిపిస్తుందండి. అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఈ పల్లీల్ని, వీటన్నిటిని ఈ పాకంలో యాడ్ చేసేసుకుని పాకం మొత్తం ఈ పప్పులన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఇలా చెక్క మీద వేసేసుకోవాలండి. చాలా స్పీడ్గా వేసుకోవాలి, లేదంటే ఆ బౌల్లోనే మనకి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసుకున్న చపాతీ కర్ర ఉంది కదా, దాంతో కాస్త స్మూత్గా మనకి ఏ దలసరిలో కావాలంటే ఆ దలసరిలో ఈ పల్లీ పట్టిని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఇలా చెక్క మీద కాకుండా ఒక ప్లేట్లో వేసినా సరే ఈ పల్లీ పట్టిని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. కాస్త చల్లారే కొలిది పల్లీ పట్టి అనేది బిగుస్తుంది. మరీ ఎక్కువ చల్లారకూడదండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన సైజులో ఇలా పల్లీ పట్టిని కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుందండి. అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుంటే బాగా చల్లారిన తర్వాత మనం పర్ఫెక్ట్గా ముక్క అనేది సెపరేట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు బాగా చల్లారింది. దీని నుంచి ఈ అచ్చు అనేది రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఈ మందంలో చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చే విధంగా పల్లి పట్టి అనేది ప్రిపేర్ చేసేసానండి. మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ తప్పకుండా ప్రిపేర్ చేసి చూడండి. మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, thank you so much for watching. Bye.